కొత్తపట్నం మండలం అల్లూరు గ్రామానికి చెందిన ఓ వ్యక్తి ప్రమాదవశాత్తు బావిలో పడి మృతి చెందారు. పోలీసుల కథనం ప్రకారం అల్లూరు గ్రామానికి చెందిన 45 సంవత్సరాల షేక్ కాలీషా ఒంగోలులోని ప్రైవేటు పాఠశాల బస్సుకు చోదకుడిగా పనిచేస్తున్నారు. గత నెల 31వ తేదీ నుంచి ఆయన ఆచూకీ లేదు. గురువారం గ్రామ సమీపంలో బావిలో ఓ వ్యక్తి మృతదేహం ఉండగా స్థానికులు గుర్తించారు. ఈ మేరకు వారు పోలీసులకు సమాచారం తెలుపగా వారు వచ్చి కాళీషాగా గుర్తించారు. మృతుని కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
అల్లూరు గ్రామంలో ఒక ఇన్ఫర్మేషన్ ఫోన్ కాల్ అనేది రావడంతో ఇక్కడ ఒక డెడ్ బాడీ అనేది బావిలో పడి ఉందని చెప్పేసి ఇక్కడ రావటం జరిగింది. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత అల్లూరు గ్రామస్తులు కూడా ఇక్కడికి వచ్చారు. ఆ గ్రామస్తుల్లో ఒకళ్ళు వాళ్ళ రిలేషన్ అయినటువంటి షేక్ అలీషా సన్ ఆఫ్ గలీ సాహెబ్ అని అతను 45 ఇయర్స్ ఉంటాయి, అతను చనిపోవటం జరిగింది. వాళ్ళ వాళ్ళు కూడా వచ్చి ఐడెంటిఫై చేశారు ఇక్కడికి వచ్చి. దీన్ని ఫర్దర్ ప్రాసెస్ కోసం పోస్ట్ మార్టం నిమిత్తం ఇక్కడికి రిమ్స్ హాస్పిటల్కి తరలించడం అయింది. Okay, thank you. Case కూడా రిజిస్టర్ చేయటం జరుగుతుంది. దీని మీద ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేస్తాం.